హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే వెళ్ళాల్సింది లైన్కి, కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది. సెవెన్కి వెళ్ళేటోడిని, కాకపోతే నైన్కి వెళ్తున్నా ఈరోజు. దీనివల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ తప్పదు. లేట్ అయిపోయిందని చెప్పి లైన్ మానేస్తే చాలా ప్రాబ్లం అయిపోద్ది. రోడ్లు చూసారు ఎలాగున్నాయో, పుష్కర కాలంలో వేసిన రోడ్లు ఎలాగే ఉంటాయి మరి. ఇంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. మన బండికి ఆ రోడ్లకి సరిపోయింది. డబడబా డబడబా అనుకుంటా చాలా స్లోగా వెళ్ళాల్సిందే, స్పీడ్ వెళ్ళటానికి కుదరదు. ఫోర్త్ గేర్ అసలు అసలు మర్చిపోవటమే. ఫోర్త్ గేర్ మర్చిపోయి నేను చాలా రోజులు అవుతుంది. ఓన్లీ రెండో గేరు మూడో గేర్ వెళ్ళాల్సిందే. దానికి తోడు రోడ్డుకి అన్నీ అడ్డంగేలాగా దిమ్ములన్నీ పెట్టేసి ఉంచుతారు. మా ఊరు దాటంగానే పక్కనే ఒక చెరువు ఉంటుంది, భలే బాగుంటుంది. ఈ సంవత్సరం వర్షాలకి ఆ చెరువు ఫుల్గా నిండిపోయింది. ఎప్పుడూ లేదు అంతగానో వర్షాలు పడ్డాయి ఈ సంవత్సరం. ఎప్పుడూ బొంగని చెరువులు కూడా ఈ సంవత్సరం బొంగినాయి మాకు సైడు. మా ఊరికి దగ్గరలో ఇది మరొక ఊరు. మొత్తం గిరిజన ప్రాంతాలు. ఎటు చూసినా తాటి చెట్లు, ఆ తాటి చెట్లతోని తయారు చేసిన ఇల్లు, ఇవే ఎక్కువ కనపడతాయి. ప్రతి ఊరికి ఖచ్చితంగా ఒక చెరువు అనేది ఉంటుంది. ఇగో ఈ ఊరు దాటంగానే మళ్ళీ ఒక చెరువు వస్తుంది. ఇక్కడే ఈ క్లిప్ ఉందో లేదో, ఉంది. ఇదే చెరువు. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. ఇందాక ఫస్ట్ చూసిన చెరువు కంటే చాలా చిన్నగా ఉంటుంది. పక్కనే వరి పొలాలు చూసారు అంత పచ్చగా ఉన్నాయో. వర్షాలు లేకపోతే ఈ మొత్తం ఎండిపోతాయి వర్షాలు ఉన్న రోజులే. ఎందుకంటే మాకు బోర్లతో బోర్లు అనేవి లేవు. వర్షాలు పడితేనే పంటలు పండుతాయి. ఇది మా ఊరి దగ్గరలో ఇంక మరొక ఊరు. బ్రేకు అస్తమానం బ్రేక్ వేయటం, ఫస్ట్ గేర్ మార్చుకోవటం, సెకండ్ గేర్ మార్చుకోవటం, ఇదే సరిపోతుంది. బండి థర్డ్ గేర్లో కూడా కష్టమే వెళ్ళటం. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉంటాయి రోడ్లు. తప్పదు మరి, బతుకు పోరాటం చేయాలంటే ఈ మాత్రం పోరాడాల్సిందే. ఎవ్వరు లేరు ఈ టైంకి. అసలు యాక్చువల్గా రోడ్ల మీద చాలామంది ఉంటారు ఎర్లీ మార్నింగ్ వస్తే. తొమ్మిదిన్నర పదింటికి వస్తే ఎవరు ఉంటారు, అందరు పొలాల్లోకి వెళ్ళిపోతారు. ఎవరు ఉంటారో మరి చూడాలి. ఆ ఊరు దాటిన తర్వాత ఇది మరొక ఊరు, సీతారాంపురం. మిగతా ఊర్ల పేర్లు చెప్పలేదు కదా, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాలేండి.
యాక్చువల్గా నేను ఇంతకుముందు వ్యవసాయం చేసేటోడిని ఒక నాలుగైదు సంవత్సరాల కిందట. వ్యవసాయం చిన్నగా అది చేయలేక అందులో నష్టాలు వచ్చేసి అది మానేసా. చిన్నగా వ్యాన్ కొనుక్కొని చిన్నగా కిరాయిలు కాటికి తిప్పుకుంటున్నా. అది మాకు లోకల్లోనే, బయట కిరాయిలు ఏముండవు. ఈ ఊర్లో కొంచెం రోడ్లు బాగుంటాయి. అసలే రోడ్లు బాగాలేదని నేను లేట్ అయిపోయిందని కంగారు పడుతుంటే దీనికి తోడు ఈ ఎడ్లు మొత్తం అడ్డొచ్చినాయి ఒకేసారి. అవి చూసారా విన్యాసాలు చేస్తున్నాయి. చాలులే ఇప్పటికే చచ్చిపోతున్నా నేను, మళ్ళీ వీటికి వీటికి తోడు ఇవి కూడా. దీని దగ్గరలో మరో చెరువు వస్తుంది. ఇది ఇంకా పెద్దగా ఉంటుంది. ఇప్పటి వరకు చూసిన మూడు చెరువుల్లో ఇది చాలా పెద్దది. కనీసం వంద రెండు వందల ఎకరాల్లో ఉంటుంది అనుకుంటా. చాలా పెద్ద చెరువు, చాలా లోతు ఉంటుంది. కానీ ఇక్కడ వెదర్ వ్యూ పాయింట్ బాగుంటుంది. అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇవి ఎప్పుడో నా నేను పుట్టక ముందు నుంచి ఉన్నాయి ఈ చెట్లు. చూడండి నిండుగా ఉంది చెరువు. గోదావరి వస్తే చాలా ఇబ్బంది, ఇలాగ దాటుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ రోడ్డు అస్సలు బాగోదు. ఇప్పుడు ఇంత ఇప్పటి వరకు వచ్చిన రోడ్లన్నిటికంటే ఇక్కడ నుంచి రోడ్డు ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆ చెరువు మీద పెద్ద పెద్ద గోతులు, ఎవరో రోడ్డు మీద బస్తాలు కూడా పెట్టేశారు. నిన్న వర్షం పడింది, అందువల్ల ఇవాళ అందరూ ఎరువు కట్టలు వేసుకొని రెడీగా ఉన్నారు పత్తి చేలుకు మందులు వేయటానికి. వర్షం పడితే చాలు ముందు మందులు వేయటానికే ఆలోచిస్తారు, ఎందుకంటే వర్షాలు మళ్ళీ ఇప్పుడు పోయినాయి అంటే మళ్ళీ పడవు ఇక వర్షాలు. ఇక్కడ గొయ్యి వస్తుంది. ఇప్పుడు ఇంతసేపు చూసిన చెరువు ఇక్కడి నుంచి అలుగు బారిద్ది. అమ్మో దాటడానికి కూడా అసలు అవకాశం ఉండదు. మనిషి లోతు నీళ్ళు వస్తాయి ఇక్కడ బాగా వర్షం పడితే. ఎలాగోలాగా దీన్ని దాటేసుకొని వెళ్ళిపోతాం. ఇవాళ లేవులేండి, ఎంత వర్షం పడినా వాటర్ ఏమో ఎంత పెద్దగా రాలే. మొన్నటి దాకా ఉన్నాయి వర్ష వాటర్ అందులో. ఇలా ఎండగా వస్తుంది బాగానే. నిన్న ఈ టయానికి ఇలా లేదు, మబ్బు చేసి ఉంది. నిన్న టై నిన్న సాయంత్రం పూట అనుకోకుండా భారీ ఎత్తున వర్షం పడింది. ఆ వర్షం వల్ల ఇవాళ నైట్ కరెంట్ లేదు, ఇవాళ లైన్ లేట్ అయిపోయింది. ఇది ఇక్కడ నుంచి కొంచెం పర్లే రోడ్డు కొద్దిగా బాగానే ఉంటుంది. నేను ఒక్కడనే డ్రైవ్ చేసుకుంటూ వీడియో తీసా, అందుకే ఫోను షేక్ అవుతుంది. కొంచెం ముందు ముందు కొంచెం మంచిగా తీస్తాను. చూడండి కనపడుతుందంతా దూరంగా అంతా ఫారెస్టే, పెద్ద గుట్ట. ఎక్కువ చెట్లు ఎక్కువ ఉంటాయి, పంట పొలాల కంటే చెట్లు ఎక్కువ ఉంటాయి. పంట పొలాలు కూడా ఉంటాయి కానీ చెట్లు ఎక్కువ ఉంటాయి బాగా. ఇప్పుడు కనపడేది అది పెద్ద గుట్ట. ఇప్పుడు ఆ గుట్ట దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఒక ఊరు ఉంది, ఆడ దగ్గరికి ఆడికి వెళ్తున్నా.
ఇక్కడికి వెళ్ళేసరికి నా బండి హీట్ అయిపోద్ది, అంత ఎత్తు ఉంటుంది ఇది. ఫోర్త్ గేర్ పడదు, రెండో గేర్లోనే ఎక్కియాలి. ఘోరంగా ఉంటుంది దారి, రాళ్ళు లేసిపోయి. ఇక్కడ ఎవరో నరపనారు పోసారంటున్నారు రోడ్డు పక్కనే, భలే బాగుంది. నారు బాగా ఎదిగేసింది. రేపో మాపో వేస్తారు కావచ్చు, వర్షాలు కొంచెం తగ్గినాయి కదా, ఇక మిరప తోటల పని మీద ఉంటారు అందరూ. ఆ లైన్ అయిపోయింది, మళ్ళీ రిటర్న్ అయిపోయినా. ఇందాక మనం చూసిన చెరువు రిటర్న్ వచ్చేసిన. చూడండి వరి పొలాలు అలాగ ఉన్నాయా చెరువు పక్కనే. రోడ్డు అస్సలు బాగాలే, వీడియో తీయటం అస్సలు కుదరట్లేదు, ఫోన్ ఎటొక్కేటి జారిపోతుంది, అంత గతుకులు ఉన్నాయి. చెట్లు చూసారు ఎలా ఉన్నాయో, అటు ఒకటి ఇటు ఒకటి బాగుంటుంది. ఇక్కడ ఇప్పటికే లేట్ అయిందిరా నాయన అనుకుంటే ఆటో తెచ్చి ఎదురంగా పెట్టేసిండు. ఆయన్ని అనలేనులే, ఎవడు ఎవడు పోరాటం వాడిది, తప్పదుగా.